మార్కు సువార్త 2వ అజ్యాయం. ఆనికే కొన్నాళ్ళు ఆనాక యేసు తిరుజు కపెర్నహూము పట్నతుకు వందప్పుడు అది ఊటుకోరి ఇంద సంగతి జనంగలడ్డేరికి తెలిజోసు. అత్తికే యేసు ఇక్కిరా ఊటు దాటి చానట్టాల జనంగా గుమ్మిగూడిగెనిసు. అంతుగిండు ఆ ఊటుకోరి ఆనా ఆ ఊటు వాసులు చుట్టూర్తానా జనంగా నిలబూగుర్తుకు తావు ఇల్లా. ఆనప్పటికీ యేసు అసులుకు దేవురుటు వాక్యత బోధించందుకే నాలేరు మనుసురుగా పక్షవాత రోగం ఓటి ఇక్కిరా ఒండు మనసన చాపోటి సౌదిగిండు యేసు దాటుకు వాంకిండు వంచు. ఆనికే చానట్టాలు జనసమూహంగా ఇందతుకు అయ్య ఆ పక్షవాత రోగం ఓటి ఇక్కిరావున యేసు దాటుకు ఎత్తోకు మారిదే యేసు ఇక్కిర ఆ ఊటు మేనుకు పోయి కొంతన పెంకులు వాంగి సందు చేందు ఆ సందు కోరించి అదు బూదుగుండి ఇక్కిర చాపోటి యేసు మున్ని ఎగిసుసు. అప్పుడు యేసు అసలు ఎంతన విశ్వాసం ఇక్కో పాతు పక్షవాత రోగం ఓటి ఇక్కిరా ఓటి మౌనే నీటి పాపంగా క్షమించబూచు ఇండి సొనుసు. అప్పుడు కొంత నట్టాలు మోషే ధర్మశాస్త్రత బోధించరా బోధకులు అట్టే ఉక్కుండి ఇందు ఈ విషయముల గురించి అసుకు హృదయంగులు కోరి ఆలోచించగటం మొదలెచ్చుసు. అంతుకు ఈ మనసు ఈయన వాసెత్తకి ఇది దేవదూషణ చెయ్యక్కి పాపంగులు క్షమించర అధికారం దేవుడికి తప్ప ఏ మనుషునికి ఇల్లా ఇండుసు. అయ్యా అని ఆలోచించక్కి ఇండు యేసు అత్తు ఆత్మకోరి తెలిసిగిండు ఎమ్మటే అసులోటి నింగు మెతులు కోరి అంతుకైనా ఆలోచించకరంగా పక్షవాత రోగం ఇక్కిరా ఓటి ఏత సొన్నటం సులభం, నీటు పాపంగులు క్షమించబూచు ఇండు సొన్నటం సులభమా? ఇలదోనికే నేను దీంది నిలబోదు నీటి చాప వాంకిండు నడు ఇండు సొన్నటం సులభమా? ఆనికే భూమి మేని పాపంగులు క్షమించరా అధికారం మనసు మోముకు ఇక్కిండు నాను నింగులకు రుజువు చెయ్యారే. ఆనికే యేసు పక్షవాత రోగం ఓటి ఇక్కిరాముతో ఎన సొనుసు, నాను నీకు సొన్నుర్త కేరు దీంది నిలబోదు నిట్టు చాప వాంకిండు ఊటుకు ఓ ఇండుసు. ఎమ్మట్నే ఆ మనసం దీంది నిలబోదు అత్తుట చాప వాంకిండు అడ్డేరు పాతిగింట ఇందుకే అసలు మున్ని నర్దిగింట ఓసు. అత్తికే ఆ ఎడ్డి ఆశ్చర్యబోదు ఎనకుంట అద్భుత కార్యములు నంగులు ఎప్పుడూ పాకుల్లా ఇండు సొన్నిగింట దేవుర్న మహిమపరచుసు. మరొండు రక్క యేసు కపెర్నహూము పట్నత ఉట్టు గలిలయ సరస్సు తీరతుకు ఓసు. జనసమూహంగా అడ్డి యేసుదాటుకు వంచు. అప్పుడు అది దేవురుటు వాక్యత అసలుకు బోధించుసు. అది అటించి మున్నికి నర్దిగింటా ఓగందికే అల్పై మోవాన పన్నులు వసూలు చేయర లేవి పన్నులు వసూలు చేయర తావుకోరి కొందిగిండి ఇందుకే పాతు యేసు అత్తోటి నన్న వెంబడిగి ఇండు సొనుసు.
అత్తుగాదు దీందు యేసున వెంబడించుసు. పెసేరి యేసు లేవిటి ఊటుకోరి సూర తింగెందుకే అత్తోటి కూడా చాలా మంది సుంకత వసూలు చేయరాయా అనిగే పాపులు కూడా అత్తుటి శిష్యులోటి కలుజు తిండ్రుసు. అనిగే అసులు కోరి చానట్టాలు పన్నులు వసూలు చేయరాయా ఇంకా పాపులు యేసునే వెంబడించుసు. మోషే ధర్మశాస్త్రత బోధించరాయా అనిగే పరిచయులు యేసు సుంకత వసూలు చేయరాసులోటి పాపులోటి కలుజు సోరు తింగటం పాతు అయ్య అత్తు శిష్యులోటి అంతుకు యేసు సుంకత వసూలు చేయరాసులోటి పాపులోటి కలుజు సోరు తింగెక్కి ఇండు కేట్సు. అప్పుడు యేసు పరిచయులు శాస్త్రులు సొన్నత కేటు, ఆరోగ్యంగా ఇక్కిరాముకు వైద్యుడు అవసరం ఇల్ల, ఆనికే రోగమోటి ఇక్కిరాముకు వైద్యుడిటి సాయం అవసరం. ఆనికే నాను నీతిమంతులన అకిత్తుకు వారుల్లా పాపులన అకిత్తుకు వందేయిండు సొనుసు. ఒండు రక్క బాప్తీసం కుడహర యోహాను శిష్యులు పరిచయులు ఉపవాసం చేయరప్పుడు కొంత నట్టాలు జనంగా యేసుదాటుకు వందు యోహాను శిష్యులు పరిచయులు ఉపవాసం చేందట్టు నీటి శిష్యులు అంతుకు ఉపవాసం చేయట్లా ఇండి కేట్సు. అప్పుడు యేసు అసులోటి కన్యాల్తు మోము కన్యాల్తుకు 100 నింట్రోటి ఇందంతన నాలు కన్యాల్తు నింట్రు ఉపవాసం ఇక్కిదల్లా. ఆనికే కన్యాల్తు మోమున అసలు దాటించి వాంకిండు ఓగరనాలు వారాకు. అప్పటి నుంచి అయ్యా ఉపవాసం ఇక్కాకు ఇండు యేసు అసలుకు సమాధాంత సొనుసు. పంగుగుడ్డకు పుదిగుడ్డ ముక్కోటి ఏదు కూడా మాసిక ఓడుదల్లా అనగా ఓటటానికి పుదిగుడ్డ పంగుగుడ్డన పింజోగరట్టు చేందు మున్ని ఇక్కిర్తు కన్నా ఎక్కువగా పింజోగరట్టుగా చెయ్యాకు. ఆనికే పుది ద్రాక్షరసత పంగుతోలు సెంచులుకోకు ఏదు వాగుదుల్లా. అంతుగిండికే అయ్య అనగా చేందట్టానికే ఆ ద్రాక్షారసం ఆ సెంచుల్న పింజోగరట్టు చెయ్యాకు. అంతుగిండికే ద్రాక్షారసం పులిసి ఎక్కువ ఆనప్పుడు ఆ తోలు సంచి సాగుదల్లా. అప్పుడు ద్రాక్షారసం పోకు తోలు సంచులు నాశనం ఆకు. అంతుగిండికే పుది ద్రాక్షరసత పుది సంచులు కోరే వాకం ఇండు యేసు అసులోటి సొనుసు. విశ్రాంతి నాలు యేసు అతడి శిష్యులోటి కలుజు గోధుమ పంట కొల్లలు కోరించి నర్దిగింట ఓగరప్పుడు శిష్యులు గోధుమ కంకిలత్తా తుంచక్కి. అప్పుడు కొంత నట్టాలు పరిచయులు యేసోటి అంతుకు నీటి శిష్యులు విశ్రాంతి నాల్తిలి మోషే ధర్మశాస్త్రతకు వ్యతిరేకంగా చేయక్కి ఇండు అత్తకేడ్సు. అప్పుడు యేసు అసులోటి దావీదు అనిగే అత్త వెంబడించరాయా అయ్యా పెసోటి ఇందు అసలుకు ఆహారం అవసరమానప్పుడు దావీదు అంతసేంచో నింగులు చదివిల్లే. అబ్యతాలు ప్రధాన యాజకుడిగా ఇంద సమయత కోరి దావీదు దేవురుటు గుడార్తు కోకు ఊయి దేవురుకు ప్రతిష్ఠించిన ఆ పవిత్రమాన రొట్టెలత్తా తిండ్రు పెసేరి కొంతన రొట్టెలత్తా అత్త వెంబడించరాసులకు కూడా కుడ్చు. ఆనికే ఈ రొట్టెలత్తా యాజకులు తప్ప ఏది తింగికూడదు ఇండు సొనుసు.
మళ్ళీ అసులోటి విశ్రాంతి నాలు మనుషుల నలత కోసం చేయబూచ్చు. ఆనికే మనసం విశ్రాంతి నాలు కోసం చేయబుగుల్లా ఇండు. అత్త పొడుసు మనసం మోముకు విశ్రాంతి నాలి మేని కూడా అధికారం ఇక్కిండు అసులోటి సొనుసు.